Hi hello నమస్తే, welcome back our channel. అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ వస్తాయి. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి అన్నమాట. అయితే ఈరోజు సండే కాబట్టి హ్యాపీ సండే అందరికీ. ఈరోజు మీరు ఏమేమి వండారు, ఏమేమి తిన్నారు, ఎలా ఎంజాయ్ చేశారు అనేది కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు ఏమేమి చేశానో నేను మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఉదయాన్నే లేకంగానే ఫస్ట్ ఒక dress అయితే కట్ చేసుకున్నాను. ఇంట్లో ఒక చిన్న చిన్న పనులు చేసుకుంటూ dress కట్ చేసుకున్నా. అది స్టిచ్చింగ్ ఏమంటా స్టార్ట్ చేశానో కానీ ఈరోజు అసలు దానికి దాని పని అయితే అవ్వలేదు. కట్ చేయటం అయితే ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో కట్ చేశాను కానీ స్టిచ్చింగ్ అయితే ప్రస్తుతానికి అవ్వలేదు. ఎందుకు ఏంటనేది నేను వివరంగా వీడియోలో చెప్తాను. అయితే కొంత పని చేసుకొని ఆ dress లైనింగ్ కూడా జాయింట్ చేసుకున్నా, నెక్ స్టి నెక్కులు కూడా స్టిచ్ చేసేసుకున్నాను. హ్యాండ్స్ దగ్గర ఆగిందనమాట. అది ఎందుకో చెప్తాను. ఇది తర్వాత అంతవరకు కుట్టాక మా వారు టిఫిన్ తీసుకొచ్చారు. టిఫిన్ చేసేసిన తర్వాత చీరలకు ముళ్ళు వేయమన్నారనమాట. ఆ రెండు చీరలకి ముళ్ళు వేసేయాలి. ఆ రెండు చీరలకు ముళ్ళు వేసి ఇంకా వంట దగ్గరికి అయితే వచ్చాను. టిఫిన్ బయటే, ఇంట్లో ఏం వండలేదు. ఇంట్లో చేసి చాలా రోజులు అవుతుంది. సరే అని చెప్పేసి ఇంకా మా వారు చికెన్ తీసుకొచ్చారు. అన్నం పొయ్యి అన్నం పొయ్యి మీద, కూర పొయ్యి మీద. కూర అయితే మాత్రం కడగంగానే పొయ్యి మీద పెట్టేశాను. తాలింపులు గీలింపులు మసాలాలు గిసాలాలు అసలు ప్రజెంట్ అయితే అల్లం లేదు ఇంట్లో. చికెన్తో పాటు అల్లం కూడా తీసుకురమ్మన్నాను. మా వారేమో అల్లం తీసుకురాకుండా కొట్టుకాడికి వెళ్ళారంట, అల్లం బాగాలేదని చెప్పేసి వచ్చేసారు. మసాలా వేయకుండా వండమన్నారు. స్టార్ట్ చేశాను, గొనుగుతా స్టార్ట్ చేశా. అల్లం లేకుండా ఎలా వండుతారు, ఫ్రై చేస్తానని చెప్పా. ఫ్రైలో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకుండా కూడా నేను ఫ్రై చేస్తా. కానీ కర్రీ కూడా సాయంత్రం పూట అయితే బాగానే ఉండిద్ది. కానీ పగలు అంటే కొంచెం ఎక్కువ, సాయంత్రం అంటే కొంచెమే కూర తెచ్చుకుంటాం కదా, పగలైతే మాత్రం కొంచెం ఎక్కువ తెచ్చుకుంటాం కాబట్టి నాకు ఎందుకనో అంత నమ్మకం లేదు, ఎప్పుడు వండలేదు కూడా. అయితే కడిగి పొయ్యి మీద పెట్టేసేసి ఒక రెండు గంటల ఆయిల్ వేసేసుకొని దాంట్లో ఒక ఉల్లిపాయ కట్ చేసేసాను. ఆ తర్వాత చిన్నుల్లిపాయలు ఉండి నేను గొనుగుతున్నాను కదా, లేచి వెళ్ళారు అల్లం తీసుకురావడానికి అని చెప్పేసి, అల్లం నేను తీసుకొస్తాను అని చెప్పి తీసుకొచ్చి ఇచ్చారు కూడా. మీరు చూసారు, ఇప్పుడు అక్కడ పెట్టాను. మనం అల్లం వెల్లుల్లి పేస్టు దంచలేదు, దంచకుండా నాకు ఇప్పుడు నార్మల్గా ఇలా వేసేస్తాను అనమాట. దంచే మూడ్ లేకపోయినా, దంచే టైం లేకపోయినా, లేదంటే నేను ఫ్రిడ్జ్లో పెట్టుకోను. నాకు అసలు ఎందుకనో నచ్చదు, ఆ ఫ్లేవర్ ఉండదు. ఫ్రిడ్జ్లో పెట్టామంటే అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ చేసి ముందుగానే చేసి పెట్టుకుంటుంటాం కదా, ఎక్కువ తీసుకొచ్చుకొని చాలామంది పెట్టుకుంటారు. కానీ నాకెందుకనో ఆ ఫ్రెష్ చేసినంత ఫ్లేవర్ రాదు, టేస్ట్ రాదు. మన కంటికి వేసాము, మనం వేసాము అని మన మనకు మనకు తెలుసుకోవడం తప్ప ఆ టేస్ట్ కానీ ఆ ఫ్లేవర్ కానీ అస్సలు అనిపించదు. అప్పటికప్పుడు రోట్లో దంచేసుకుంటే ఇంకా బాగుండిద్ది మిక్సీ కన్నా కూడా. మిక్సీ అయినా పర్లేదు, కాకపోతే మనం రోట్లో దంచేసుకుంటే ఆ ఫ్లేవర్ కానీ ఆ టేస్ట్ కానీ అది వేరే ఉండిద్ది. నాకు అలానే ఇష్టం అనమాట. చిన్న రోట్లో అయినా అల్లం చిన్నుల్లిపాయ వరకు దంచేసుకుంటాను. కాకపోతే ఇక్కడ ఆల్రెడీ మనం చిన్నుల్లిపాయలు ముందు వేసేసాం కదా, చిన్నుల్లిపాయలు కొట్టేసాక అప్పుడు తీసుకొచ్చారనమాట అల్లము. ఇంకా అల్లాన్ని తురిమేసాను. ఇట్లా కూడా బాగానే ఉండిద్ది తురిమేసుకున్నా కూడా. ఎప్పుడైనా ఒక్కోసారి చిన్నుల్లిపాయలు లేకపోయినా లేదంటే మనకి టైం లేకపోయినా నేను అలానే చేస్తాంట. అల్లం అయితే తురిమేసేసి ఆ తర్వాత ఒక స్పూను కల్లుప్పు వేసేసుకున్న తర్వాత ఒక స్పూన్ కాదు రెండు స్పూన్లు వేసా. అసలు మీకు సట్లో కూర కేజీ అనిపిస్తుందో అర కేజీ అనిపిస్తుందో కామెంట్ చేయండి. మా వారేమో కేజీ అని చెప్తున్నారు. అసలు నేను పెట్టిన సట్లోనే కేజీ ఉడకదు. అదేమో నాకు ఎంత చూసినా కేజీ అనిపించట్లేదు, హాఫ్ కేజీ అనిపిస్తుంది. మా వారేమో కాదు నేను హండ్రెడ్ గ్రామ్స్ తక్కువ కేజీ తీసుకొచ్చాను అంటున్నారు. నాకైతే నమ్మకం లేదు దొరా నేను చెప్పాను. పసుపు కూడా వేసేసుకున్నా. పసుపు వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకున్నాను. చికెన్లో వాటర్ ఇనిగి వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ ఇనిగిపోయేదాకా హైలో పెట్టుకుని ఇప్పుడు ఆ వాటర్ మొత్తం కూడా తగ్గిపోయినాయి. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకున్నాను. పక్కన పొయ్యి మీద అన్నం ఉడికిపోతుంది. ఒకే ఒక టమాటా వేసాను అనమాట. ఎందుకంటే అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ లేదు, ఎక్కువ మళ్ళీ టమాటాలు ఉల్లిపాయలు వేసామనుకోండి కూర తీపి వచ్చేసిద్ది అని చెప్పేసి ముందుగానే తీసి పెట్టుకున్నా. ఇంక మళ్ళీ తర్వాత నాకు ఇంకే బుద్ధి కాలేదనమాట. ఒక టమాటా అయితే కట్ చేసేసుకొని వేసేసుకుంటున్నాను. ఇప్పుడు అన్నం కూర వండేసేసి తినేసి ఒక వీడియోకి ఎడిటింగ్ చేసి ఎడిటింగ్ చేసి ఒకటి కాదు అసలు ఈరోజు వీడియోస్ లేవు. మెయిన్ వీడియోస్ ఎప్పుడప్పుడు తీసి పెట్టేసేస్తున్నాను. ఇప్పుడు తీసాను, ఇదైతే ఈ రోజుదే. దీని ముందు ఒక షార్ట్ పెట్టాను ఒక ఛానల్లో. ఇదైతే లేట్ అయింది, మధ్యాహ్నం కుదరలేదనమాట. ఒకటే ఒక షార్ట్ ఎడిటింగ్ చేసేసి పెట్టేశాను, కానీ దీనికి ఎడిటింగ్ చేయడానికి కుదరలా. మిషన్ దగ్గరికి వెళ్దాము, అది ఏం చెయ్యాలి ఏంటనేది ఆలోచించాలి కదా. ఒక స్పూన్ కారం కూడా వేసేసుకున్నాను. వేసుకొని కలిపేసుకుంటున్నాం ఒకసారి మిక్స్ చేసేసుకొని. ఈరోజు ధనియాల పొడి కూడా లేదనమాట, ఇంట్లో అయిపోయింది, వెయ్యాలి, ఇప్పుడే తీసుకొచ్చారు. కానీ నాకు ఎందుకని ఇంట్రెస్ట్ లేదు, అందుకని ధనియాల పొడి అయితే వేయట్లేదు. ఇంట్లో కొంచెం చికెన్ మసాలా ఉంది, ఎప్పుడో తీసుకొచ్చిందనమాట. ఇదేమో వెల్లుల్లి కారం, నార్మల్ కారం వేసాను. అలాగే ఇది కొబ్బరి, అలా చిన్నుల్లిపాయ, సాల్టు, కారం మిక్సీ పట్టేసుకుంది అనమాట కొబ్బరి కారము. దీన్ని కూడా ఒక స్పూన్ వేసుకున్నాను. నాకు చికెను స్పైసీగా ఉంటే ఇష్టం అనమాట. ఉప్పు కారాలు మాత్రం కొంచెం ఎక్స్ట్రానే వేస్తాను, తక్కువైతే అసలు తిన్నట్టే ఉండదు చికెను, నాకు నచ్చదు కూడా. ఇది నేను ఈ విషయం అంతకుముందు చికెన్ వండే వీడియోలో కూడా చెప్పాను అనమాట. నాకు అస్సలు స్పైసీ లేనిది, నాన్ వెజ్ అంటేనే కొంచెం స్పైసీ ఉండాలి. చికెన్ మసాలా కొంచెం ఉంటే అది కూడా వేసేస్తున్నాను. ప్రస్తుతానికి ఇంతే. ఒక గ్లాస్ వాటర్ పోసేసి మూత పెట్టేసేసి, చెప్పాను కదా dress అది ముడిపడలేదని చెప్పేసి హ్యాండ్స్ కుట్టాను. ఒక హ్యాండ్ అయితే ఊడదీసాను, మళ్ళీ ఇంకో హ్యాండ్ కూడా ఊడదీయాలి. ఇది చికెన్ పొయ్యి మీద వేసేసి అన్నం ఎంత ప్రాసెస్ అంతా అయ్యేసరికి అన్నం ఉడికిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసేసి ఇంకా అక్కడ కూర్చొని అది ఊడదీసుకున్నాను. అసలు ఆ dress ఈరోజు ఇప్పటికి కూడా, ఇప్పుడు నేను వాయిస్ చెప్పేసరికి టైం వచ్చేసి టెన్ థర్టీ అవుతుంది. ఇప్పుడు కూడా ఆ dress ఫినిష్ అవ్వాలి. ఉదయం కట్ చేశాను అప్పటికప్పుడే కుడదామని. ఒక్కొక్క రోజు అంతే, పని మొదలు పెట్టినప్పుడు ఆ పని ఆ రోజు అవ్వదు నాకు. ఊడదీయటం కుట్టడం అనేసరికి అది ఏంటంటే మనకి dress అనేది మెటీరియల్ కాదు, dress మెటీరియల్ కాదు, dress రెడీమేడ్ dress లాగా స్టిచ్చింగ్ చేసి ఉండిద్ది, కానీ స్టిచ్చింగ్ చేసి ఉండదు. నెక్ స్టిచ్ చేసి ఉండిద్ది, back neck stitch back neck మనం స్టిచ్ చేసుకోవాలి. ఆ మెటీరియల్ నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో చూపించాను. హ్యాండ్స్ కూడా ఉంటాయి కానీ హ్యాండ్స్ కుట్టుండవు. అది చూపిస్తేనే అర్థమైద్దిలేండి, కానీ నేను ప్రస్తుతానికైతే చూపించలేదు. చూపిస్తాను చూపిస్తానంటే ఓడదీసేసా, షార్ట్ వీడియోలో చూపించాను. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి నేను ఆల్రెడీ స్టిచ్చింగ్ స్టార్ట్ చేశాను. నేను అసలు అది వీడియో పెడదాం అనుకున్నాను, ఎందుకంటే అలాంటివి ఎప్పుడన్నా టైలర్స్ వచ్చినప్పుడు టైలర్స్కి వచ్చినప్పుడు వాళ్ళు ఎలా ఫేస్ చేయాలి. ఇక నెక్ కూడా మనం లైనింగ్ నేను ఇప్పుడు జాయింట్ చేశాను. నెక్ ఒరిజినల్ క్లాత్కే స్టిచ్ చేసి ఉండిద్ది, లైనింగ్ స్టిచ్ చేసి ఉండదు. అది పైపింగ్ కూడా వేసి ఉండిద్ది అనమాట. ఎలా స్టిచ్ చేయాలి ఏంటి అనేది కూడా వీడియో పెడదాం అనుకున్నా కానీ నేను పెట్టలేదు. నెక్స్ట్ వచ్చేసి ఇగో హ్యాండ్. ఈ హ్యాండ్కి చాలా తక్కువ ఉండిద్ది అనమాట, ఒక ఫైవ్ ఇంచెస్ అతుకులు పడతాయి. నేను ఆల్రెడీ మనకి చంక దగ్గర తీసింది జాయింట్ చేశాను, అతుకుల్లోకి వెళ్ళిపోయిద్దిలే, అదే ఖర్చుల్లోకి వెళ్ళిపోయిద్దిలే అని చెప్పేసి లైనింగ్ క్లాత్ కూడా జాయింట్ చేశాను అనమాట. అస్సలు అది కుదరలేదు. హ్యాండ్స్ ఇక్కడ మనకి చేయి లూజ్ ఉండిద్ది కదా, అక్కడికి వచ్చేసేసి క్లాత్ సరిపోవటంలా, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆల్రెడీ నేను ఇలాంటి dress ఒకటి కుట్టాను, అది కరెక్ట్గానే సరిపోయింది. ఎల్బో హ్యాండ్సే పెట్టాను, చంక బొమ్మలు కూడా చాలా తక్కువ పడ్డాయి. ఇదైతే మరీ దారుణంగా ఉందన్నమాట, చాలా తక్కువ ఉంది హ్యాండ్ వెడల్పు అనేది. ఇప్పుడు దీనికి మనం ఈ చంక బొమ్మలు అనేవి వేయాలి, అంటే అదే అతుకులు వేసుకుంటాం కదా అవి అనమాట. హ్యాండ్నే కట్ చేద్దామా లేదంటే dress లెంత్ ఉందిలే అది కట్ చేద్దామని ఆలోచించుకుంటూ ఇదంతా ఊడదీసేసాను. హ్యాండ్ ఒకటి ఊడదీసాను కదా, దానికి అతుకులు వేసి కట్ చేసేసా. కట్ చేసేసి తర్వాత జాయింట్ అయితే చెయ్యాలి. ప్రస్తుతానికి అది అలా పెట్టుంది. నా చికెన్ అయితే ఉడకటం అయిపోయింది. ఆ హ్యాండ్ ఊడదీసుకొని వచ్చి చికెన్ అయితే ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. కర్రీ అయితే అయిపోయింది. గ్రేవీ కూడా ఇది సరిపోతుంది అన్నంలో కలుపుకోవడానికే కదా. చూడండి కూర మరీ కొంచెమైంది. మా వారికి ఎలా అనిపించింది నాకు ఇప్పుడు కూడా డౌటే. ఆయన ఏం ఇద్దరికి వాదన కూడా అయింది. నేను హండ్రెడ్ గ్రామ్స్ తక్కువ, లేకపోతే వేరే వాళ్ళకి ఇవ్వాల్సిన కవర్ మనకు తెచ్చాడు. ఎలా జరిగిందో ఏమో కానీ నాకు ఇదైతే హాఫ్ కేజీ అని ఫుల్ నమ్మకం, కిలో అయితే కాదు. సట్టి నిండన్నా రావాలి కదా, సగానికి వచ్చింది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా భోంచేసేయాలి. భోంచేసి చెప్పా కదా వీడియోకి ఎడిటింగ్ చెప్పి సారీ eating చేసి ఇగో చికెను రైసు ఇవేమో నిన్న శనివారం కదా పప్పుచారు కాసాను, అవి కొంచెం ఉన్నాయి. చికెన్ పప్పుచారు కలుపుకొని చికెన్ నంచుకొని తినేసేయాలి. దాంట్లోకి ఉల్లిపాయలు టమాటాలు కూడా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ వీడియో లాస్ట్ వరకు చూసుంటారు కదా, ఒక లైక్ కొట్టేయండి, ఒక చిన్న సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. మీరు లైక్ కొడితే మీకేం పోదు. చాలామంది లైక్ కొట్టడానికి భయపడుతున్నారు, ఏముండదు. ఉల్లిపాయ నంచుకొని చికెన్ ముక్క పెట్టుకొని తింటే సూపర్ ఉందన్నమాట. Bye, thanks for watching.